జేత్వాన్ బుద్ధ విహార్ నూతన ధమ్మచక్ర ప్రబోధన్ ప్రవచన భవనాన్ని ప్రారంభించిన సంఘ నాయకులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని జేత్వాన్ బుద్ధ విహార్లో నూతనంగా నిర్మించిన ధమ్మచక్ర ప్రబోధన్ భవనాన్ని భారతీయ బౌద్ధ మహాసభ నాయకులు Jayaram Upre, Buddhist Society of India జిల్లా అధ్యక్షులు అశోక్ మహోల్కర్, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు రమాభాయ్, మహిళా మండల సంఘ సభ్యులు కలిసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆషాఢ మాసం నుండి అశ్విని మాసం వరకు తొంభై రోజుల పాటు నిర్వహించే ముప్పై రెండవ వార్షవాస్ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. బుద్ధుని జీవన విధానం చూపిన మార్గం బోధనలను బోధించడం జరుగుతుందని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అంబేద్కర్ యువజన సంఘం ఉపాధ్యక్షులు దుర్గం సునీల్, కార్యదర్శులు రోషన్ ఉప్రే, విలాస్ కోబ్రాగాడే, బౌద్ధ సమాజ అధ్యక్షులు విజయ్ ఉప్రే, దుర్గం శ్యామరావు తదితరులు పాల్గొన్నారు.
भारत रत्न परमपूज्य डॉक्टर बाबासाहेब आंबेडकर या महामानवाला त्रिवार वंदन. हा बत्तीसवा वर्षवास बत्तीसवा वर्षवास आज गुरुपौर्णिमा, आषाढ पौर्णिमा आहे. तर संध्याकाळपासून संध्याकाळी यांचं चालू आहे. तर सर्वांनी उपासिका श्रद्धावान सर्वांनी यावा आणि हा धम्माचं श्रवण करावा. तर आता बुद्धवंदना, धम्मवंदना, संघवंदना हा पूजाविधी होईल. तर सर्वांनी शांत बसावा. नमामि. धम्मं नमामि. संघं नमामि. नमो तस्स भगवतो अरहतो सम्मा संबुद्धस्स.
దీపేన
లోకదీపం సంబుద్ధం పూజయామి తమోనుదం సుగంధికాయ వదనం లంకాయ జంబుదీపే పిదకపురవరే నాగలోకే చతుర్తే సర్వే బుద్ధస్స బింబే సకల దిశే కేశలోమాదిధాతు వందే సవేతి బుద్ధం దశబలతనూజం బోధిచేతియం నమామి.
సబే బుద్ధ సకల దశ కేశలోమాది ధాతు వందే సభేకి బుద్ధం దశబలతనుజం బోధిచేత్యం నమామి. శారీరక ధాతు మహాబోధి బుద్ధరూపం సకలం.
శారీరిక ధాతు మహాబోధి బుద్ధరూపం సకలం సదా విజయత పత్తో సవిత పత్తా వందే చ బోధిపాదపం. ఇమే హేతే మహాబోధి లోకనాథేన పూజిత అహం పీతే నమస్సామి బోధిరాజా నమస్తుతే.
దివ్య బ్రహ్మరక్తతు సాధు వరధారతు రాజకుల భీమరాజా
పాదవరధారతు అద్వైత భీమరాజా సకల విద్యాపతి జ్ఞాన సత సంగతి శాస్త్ర శాసనమతి బుద్ధి చేదా సంతజ నర్మదా రక్త స్వయం ఉద్ధార భగవంతముద్ధార భక్త కాదా సదార సంఘటి శస్త్ర ధరితా కరి కాపల హరి గుని రుద్ర రూప ముక్తి పద పూర్ణత జీర్ణ కోటి దారిత ఉదారిణ అగతిక మార్గ సాదా రాష్ట్ర ఘటనా కృతి శోభతే భారతి మహామానవ బోలతి శాస్త్ర ప్రజ్ఞ చరణ బుద్ధాస చరణ ధమ్మాస చరణ సంగాసిని భీమరాజ.
శాస్త్ర వేద నర్మదా రక్తుత సంధర భగవంతు తనుజాక్షర భక్తగాథ ఉదార సంగరీ శస్త్రధరితా కరి సఫల హరిగుని రుద్రరూప పూర్ణతా జీర్ణసూచి ఉదాళిల అగతికా మార్గ సాదా రాష్ట్రఘటనా కృతి శోభతే భారతి మహామానవ బోధతి చరణ బుద్ధాస్ చరణ ధమ్మాస్ చరణ సంఘాస్
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.